జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గంలోని ఆదిశిలా క్షేత్రం మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పాగుంట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆదివారం అమావాస్య సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం నుండి దేవాలయానికి వచ్చే భక్తులకు ఆలయ చైర్మన్ పట్వారి ప్రహ్లాదరావు, ఈవో సత్యచంద్రారెడ్డి, దేవాలయ సిబ్బంది ఆధ్వర్యంలో భక్తులకు సేవలందించారు. ఈ సందర్భంగా భక్తులకు గద్వాల కాకతీయ టెక్నో స్కూల్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అర్చకులు రవి రాముడు, చంద్రశేఖరరావు, పద్మారెడ్డి, వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయం ముహూర్త శుభ ముహూర్త అస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఓం గురుగణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యైః సప్రసభాం మే గోపాశ్రీ వైష్ణవేభ్యో ఆభాగవత్ లక్ష్మీరమణ గోవింద. ఓం.
ఇది శ్రీ పావుల లక్ష్మీశ్వర దేవస్థానం. భోజనాలు చేస్తున్న భక్తులు శివరాత్రి అమావాస్య సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.